ఓకే శ్రీ సాయిరా నా పేరు కనకలక్ష్మి నా భర్త పేరు నా శేష సత్యకుమార్ ఆయన వైరా సమితికి కన్వీనర్ బాబా నాకు పెళ్ళైన తర్వాత బాబా గురించి తెలిసింది పుట్టపర్తి వెళ్ళి సర్వీస్ చేసి వచ్చాను టెన్ డేస్ చైతన్య జ్యోతి మ్యూజియం బాబా మాకు అన్ని రకాలుగా అండదండలుగా దూడనిలగా చాలా రకాలుగా పుట్టపర్తి వెళ్ళినప్పుడు మార్నింగ్ బాబా దర్శనానికి వెళ్ళాము ఉదయం ఆ తర్వాత చైతన్య జోతి చైతన్య జ్యోతి సర్వీస్కి వెళ్ళాము ఆ తర్వాత మ మళ్ళీ వచ్చి సాయంత్రం పూట మళ్ళీ దర్శనం చేసుకొని బాబా దర్శనం చేసుకొని క్యాంటీన్లో సర్వీస్ చేశాము పూటపత్తి పదిసార్లు దాకా వెళ్ళాము ఒక్కొక్కసారి ఒక్కొక్క ఒక్కసారి మా పాప డాన్స్ ప్రోగ్రామ్ కోసం పాదయాత్ర కూడా వెళ్ళాము ఒకసారి సర్వీస్ కోసం వెళ్ళాము ఒకసారి మా స్వామి దర్శనానికి వెళ్ళాము అక్కడికి వెళ్ళంగానే చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది మనసుకు చాలా ఆహ్లాదంగా అనిపించేది చాలా ప్రశాంతంగా ఉండేది మనసు కూడా ఆ వాతావరణం చాలా బాగా నచ్చింది అక్కడ ప్రతిదీ రూల్స్ ప్రకారం మంచిగా ఉండేది క్రమశిక్షణతో ఉండేది మా పిల్లలు ఇద్దరిని బాల కి పంపిస్తున్నాను అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా మార్పు వచ్చింది మా పిల్లలతో పెద్దలతో ఎలా మెలగాలి స్నేహితులతో ఎలా మెలగాలి వాల్యూస్ అనేది తెలిసింది అక్కడ దేవుడి పాటలు పద్యాలు డ్యాన్సులు ప్రోగ్రామ్స్ ప్రతి ప్రోగ్రామ్కి డ్యాన్సులు నేర్పించారు స్పీచెస్ నాటకాలు అన్నీ నేర్పించారు భగవద్గీత మొత్తం నేర్పించారు హాయి బాబా వల్ల మా కుటుంబం పిల్లలు అందరూ సంతోషంగా ఉన్నారు ఆనందంగా ఉన్నారు భగవంతుడి దయ వల్ల మేమంతా బాగున్నాము ధన్యవాదాలు